హలో అండి, ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అది ఏంటంటే గుడ్డు ములంకాడ. ఇలా నేను చూపించినట్టు వండారంటే చాలా బాగుంటుందండి అన్నంలో కలుపుకోవడానికి కూడా. ఇంకా లేట్ చేయకుండా చూసేద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా మరిగాక దాంట్లోకి ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ ఆవాలు వేసుకొని చిటపట్లాడనివ్వండి. అవి చిటపట్లాడాక దాంట్లోకి మీ టేస్ట్కి తగ్గట్టు ఒక 3 నుంచి 4 పచ్చిమిరపకాయ ముక్కల్ని కట్ చేసి వేసుకోండి. తర్వాత దీంట్లో కొంచెం ఉల్లిపాయలు ఎక్కువగా వేయాలనండి. ఉల్లిపాయలు ఎక్కువగా వేస్తేనే కూర అనేది టేస్ట్గా వస్తుంది. అందుకని ఒక 4 పెద్ద ఉల్లిపాయలు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని దాంట్లోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. అప్పుడే కూర గమగమలాడుతుంది. తర్వాత ఆనియన్స్ అన్నీ కూడా గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయ్యాక దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ దాకా వేసేసుకోండి. కొంచెం ఆనియన్స్ వేగాక మాత్రమే వేసుకోండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. ఇలా మొత్తం అల్లం వెల్లుల్లి పేస్టు వాసన పచ్చి వాసన పోయినంత వరకు కూడా దాన్ని కలుపుకొని తర్వాత ములక్కాడ ముక్కల్ని వేసేసుకోండి. ములక్కాడ ముక్కలు వేసేసుకున్నాక మొత్తం ఒకసారి కలుపుకోండి కింద నుంచి పై వరకు. అప్పుడు ఉల్లిపాయలు ములక్కాడ ముక్కలు అన్నీ కూడా బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. సో ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక 2-3 మినిట్స్ తర్వాత దాంట్లోకి ఏంటంటే ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. తర్వాత దాంట్లోకి మీ టేస్ట్కి తగ్గట్టు కారం కూడా వేసేసుకోండి. తర్వాత దాంట్లోకి ఒక పావు టీ స్పూన్ గరం మసాలా వేసేసుకోండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలండి. అప్పుడే కూర అనేది బాగుంటుంది టేస్ట్. తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కూడా యాడ్ చేసుకొని మొత్తం అన్ని మసాలాలు కూడా ముక్కకు పట్టేటట్టు, ములక్కాడ ముక్కకు పట్టేటట్టు కలుపుకోండి ఒకసారి. మొత్తం కలుపుకున్నాక ఆల్రెడీ ఉడకబెట్టిన గుడ్లు ఉంటాయి కదా, వాటిని వేసేసుకోండి. ఇలా ఉడకబెట్టిన గుడ్లు వేసేసుకొని నెమ్మదిగా మొత్తం కలుపుకోవాలండి. సో మొత్తం కలిసేటట్టు ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. తర్వాత ఇలా కలుపుకున్నాక దాంట్లోకి ఒక చిన్న కప్పుడు చింతపండు రసం వేసుకోండి. సో చింతపండు రసం వేసుకోవాలండి. ఇప్పుడు నేను చూపిస్తున్న కూరలో అయితే ఇది అనేది గ్రేవీ అనేది అన్నంలో కలుపుకొని వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే బాగుంటుంది. ఆ గ్రేవీలో ములక్కాడ ఫ్లేవర్ అనేది దిగుతుంది కదండి, అసలు ఇంట్లో అయితే గమగమ వాసన వస్తుందన్నమాట. సో దాంట్లోకి ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసేసుకోండి. మరీ ఎక్కువ వాటర్ వేసేయకండి, వేస్తే మరీ పలుచగా అయిపోతుంది, రసంలా అయిపోతుంది. మనం కొంచెం గ్రేవీ కూరలా చేస్తున్నాం కాబట్టి కొంచెం వాటర్ వేసి దానిపైన మూత పెట్టి ఒక 2-3 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కానీ కుక్ చేసుకున్నారంటే చూసారు కదా, ఎంతో రుచికరమైన గుడ్డు ములంకాడ కూర రెడీ అయిపోతుందండి. వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఆ వాసనకే కడుపు నిండా అన్నం తినేయవచ్చు అనమాట. సో చూసారు కదండి, మీకు నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి. నా ఛానల్లో మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి. ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.